ప్రస్తుతం Nandhyala జిల్లాలోని ఆత్మకూరు పట్టణంలో ఉన్నాం. ఆత్మకూరు పట్టణంలోని ఏమార్ట్ షాప్ ఇక్కడ ఉంది. దాదాపుగా 15-20 సంవత్సరాల నుంచి ఈ షాప్ రన్నింగ్ లోనే ఉంది. ఇక్కడ చిన్నారుల నుంచి పెద్దల దాకా అందరికీ ప్రతి ఒక్కరికి నచ్చే విధంగా అన్ని ఐటమ్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. ఏదైనా సరే ఇక్కడికి వచ్చి కొనుగోలు చేసినట్టయితే ప్రతి ఒక్క వస్తువు కూడా 99 రూపాయలు కేవలం. అది ఇదే వస్తువులు కానీ మనం ఇతర ప్రాంతాలకు కానీ ఇతర జిల్లాలకు కానీ మనం ఎప్పుడైనా కొనుగోలు చేయాలని ఒక ఉద్దేశంతో మనం షాపులోకి వెళ్తే వందల సంఖ్యలో వందలుగా దాదాపు 500, 1000 రూపాయలు ఇలా ఉన్నటువంటి వస్తువులను ఏమార్ట్ షాపులో ఆత్మకూరులో కేవలం 100 రూపాయలకే అమ్మకాలు జరుపుతూ ఉన్నారు. ఏదైనా సరే గృహ ప్రవేశం కానివ్వండి, వివాహ వేడుకలు కానివ్వండి, ఇలా చిన్నపిల్లల బర్త్డే ఫంక్షన్లు కానివ్వండి, ఇలా వీళ్ళందరికీ మన ఇంటికి వచ్చే ప్రతి ఒక్క వ్యక్తులకు అందరూ కూడా ఏదైనా మనం ఒక చిన్న గిఫ్ట్ ప్రజెంటేషన్ వారికి ఇవ్వాలనుకున్నప్పుడు ఈ ఏమార్ట్ షాప్ ను సందర్శించినట్టయితే వందలాది గిఫ్ట్లు కూడా కేవలం 99 రూపాయలకే రేటు తక్కువైనా కూడా ఆ గిఫ్ట్ ను చూస్తే చాలా రేటుగా ఉన్నట్టు ఉంటుంది. దాదాపు ఒక గిఫ్ట్ విలువ వచ్చేసి 500, 1000 రూపాయలు అన్నట్టుగా మనకు ఆ గిఫ్ట్లు కనపడుతూ ఉంటాయి. కాకపోతే కేవలం వాటి ధర 99 రూపాయలే అని అంటున్నారు. ఒక్కసారి ఆ షాప్ యజమాని అడిగి పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం. ఆ షాప్ ఎక్కడ ఉంది, అదేవిధంగా ఆ తీసుకొచ్చేటువంటి గిఫ్ట్ ఐటమ్స్ అన్ని కూడా ఏ ప్రాంతాల నుంచి ఏ రాష్ట్రాల నుంచి కొనుగోలు చేస్తున్నారు, అదేవిధంగా ఇతర ప్రాంతాల నుంచి కొనుగోలు చేసిన ఆత్మకూరు ప్రాంతంలో ఎందుకు అంత తక్కువ ధరకు మనకు అమ్మకాలు జరుపుతున్నారని చెప్పేసి ఒక షాప్ యజమాని అడిగి పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం.
నా పేరు మొహమ్మద్ అతావుల్లా. ఆత్మకూర్ గౌడు సెంటర్లో మన సర్కిల్లోనే షాప్ ఉంది, ఏ మార్ట్ అనేది. ఏ మార్ట్ 9 ఏ వస్తువు తీసుకున్నా 99 రూపీస్. ఇప్పుడు కొత్తగా లాంచ్ చేసినాము. మీరు ఈ ఐటమ్స్ 99 రూపీస్లో ప్రతి ఒక్క వస్తువు కొన్నా కానీ 90 రూపీస్ 99 పెట్టినాము. దీంట్లో వచ్చి మనకు గిఫ్ట్ ఐటమ్స్, తర్వాత ప్లాస్టిక్ ఐటమ్స్, తర్వాత స్టీల్ ఐటమ్స్, తర్వాత A to Z మనది హాట్ బ్యాగ్స్, చిన్నపిల్లలు స్కూల్ బ్యాగ్స్, తర్వాత లేడీస్ హ్యాండ్ బ్యాగులు, హ్యాండ్ పర్సులు, పర్ఫ్యూమ్స్, ఎనీ ఐటమ్స్ కలిపి ఓన్లీ 99 రూపీస్కే మేము ఇస్తున్నాము. కొత్తగా లాంచ్ చేసినాము. మా షాప్ వచ్చి గౌడు సెంటరు, ఆత్మకూర్ సర్కిల్లోనే మా షాపు.
అంటే ఈ షాప్ ఓపెన్ చేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
మా షాప్ ఓపెన్ చేసి ఇది అయితే మొన్న కొత్తగా లాంచ్ చేసినాము. ఇది ఈ షాప్ మనము పెట్టి కూడా ఇదే సెంటర్లో 15 ఇయర్స్ అయింది, 15 సంవత్సరాలు అయింది. 15 సంవత్సరాల నుంచి మనం ఇది షాపు రన్ చేస్తున్నాము. ఇప్పుడు ఏమంటే ఇప్పుడు ఉన్న కాంపిటీషన్లో ఇంకా కస్టమర్స్ తక్కువ రేంజ్లో ఐటమ్స్ కావాలా, తక్కువ రేట్లో మంచి ఐటమ్స్ కావాలా అని ఒక దీని మీద మనం తక్కువ రేట్లో మంచి ఐటమ్స్ 99 రూపీస్లోనే ప్రతి ఒక్క వస్తువు పెట్టినాము.
దాదాపుగా షాప్లోకి వచ్చేసరికి ఆకర్షించే విధంగా అన్ని ఐటమ్స్ ఉన్నాయి. వీటన్నిటిని ఎక్కడి నుంచి మీరు కొనుగోలు చేస్తారు?
మనం ఇది ప్లాస్టిక్ ఐటమ్స్, ఇది కొన్ని ఐటమ్స్ తీసుకొస్తాము. టాయ్స్, ఇంకా గిఫ్ట్ ఐటమ్స్ ఇవన్నీ వచ్చి మనం బాంబే, ఢిల్లీ, తర్వాత కొన్ని ఐటమ్స్ జూట్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి మా దగ్గర. అవి తీసుకుంటే కలకత్తా, కొన్ని ఐటమ్స్ టాయ్స్, అదే టెడ్డీ బేర్స్ ఉన్నాయి. టెడ్డీ బేర్స్ వచ్చి మనము బెంగళూరు తెస్తాము.